నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ ఒక్క మాసంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. అంటే ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నారు అని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని భగవాన్ కుంభంలో సంచారం. అయితే ఈ యొక్క మాసం నుంచి వక్రించి సంచారం ప్రారంభం చేస్తున్నారు. గురువు గారు వృషభంలో సంచారం. ఇక కుజుడు జూలై పన్నెండవ తేదీ వరకు మేషరాశిలో సంచారం, తదుపరి వృషభ రాశిలో సంచారం. సూర్యుడు జూలై పదహారవ తేదీ వరకు మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం. శుక్రుడు జూలై ఏడవ తేదీ వరకు మిథునంలో, తదుపరి కర్కాటక రాశిలో సంచారం. ఇక్కడ శుక్రుడు ఈ యొక్క జూలై పదకొండవ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నాడు, అంటే ఉదయిస్తున్నాడు అని అర్థం. ఇన్ని రోజులు మౌఢ్యమి జరిగింది, శుక్ర మౌఢ్యమి. సో ఇక మీద ఉదయిస్తున్నాడని చెప్పుకోవచ్చు. సో శుక్రుడు అస్తంగతము అంటే శుక్రమౌఢ్యమి జరిగేటప్పుడు, గురుమౌఢ్యమి జరిగేటప్పుడు శుభకార్యాల శుభకార్యాలని చేసుకోరాదు. అందులోన పెళ్లి కావచ్చు, గృహ ప్రవేశం కావచ్చు, ఇలా శుభకార్యాలకి నిషిద్ధమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరు ప్రముఖులు శుభకార్యాలకి, పెళ్లి విషయంలో, ఒక ఇంటికి సంబంధించిన విషయంలో ఈ యొక్క వీళ్ళిద్దరూ ప్రముఖంగా పాత్ర వహిస్తారని చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క మాసం జూలై పదకొండవ తేదీ తర్వాత శుక్రుడు ఉదయిస్తున్నాడు. బుధుడు జూలై పద్దెనిమిదవ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం. ఈ యొక్క గ్రహ సంచారరీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రేక్షకులకి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, ప్రతి ఒక్క జీవికి కూడా తన ఒక్క కర్మ నుంచి, అంటే తన ఒక కర్మ ద్వారా వచ్చే ఫలితాలు. ఇక్కడ వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళు పుట్టిన date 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 of birth timings ప్రకారము ఇక్కడ ముఖ్యంగా వాళ్ళ జన్మ జాతకంలో ఏ ఏ గ్రహ దోషాలు ఉన్నాయి, ఏ ఏ ఇబ్బందులు పడుతున్నారు అంటే కర్మానుసారంగా వాళ్ళు చేసిన కర్మానుసారంగా ఈ ఒక జన్మలో సో సుఖమా దుఃఖమా అని నిర్ణయించేది జాతకం. ఇలాంటి జాతక చక్రంలో గ్రహ దశాలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. గ్రహ దశాలు అనేది చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక బుక్ దశాభుక్తిలో అంటే ఇప్పుడు చంద్రమహాదశ శని భుక్తి, చంద్రమహాదశ బుధ భుక్తి, చంద్రమహాదశ కుజ భుక్తి, ఇలా దశాభుక్తిలు వచ్చినప్పుడు ఒక ఒక దశాభుక్తిలు వచ్చినప్పుడు ఒక ఒక భుక్తి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది, లైఫ్ అనేది చాలా బాగా వెళ్తూ ఉంటుంది. ఒక భుక్తి వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఇలా దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు గోచారంలో ఇప్పుడు రాశి ఫలితాలు మనం చెప్పుకుంటున్నాం కదా, సో దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు గోచారంలో ఉంటున్న ఒక గ్రహ సంచారాల వల్ల, ఇప్పుడు గురుబలం ఉంది, శని బలం ఉంది అన్నప్పుడు దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు ఇవి ఆదుకుంటాయి మనల్ని. సో ఇలా దశాభుక్తులు బాలేదు, గోచారంలో గురుబలం లేదు, శని బలం లేదు అన్నప్పుడు చాలా తీవ్రమైన కష్టానికి గురి అవ్వాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. సమాజంలో అపకీర్తి కావచ్చు, మ్యారేజ్ విషయంలో అంటే పెళ్లి జీవితంలో ఇబ్బందులు కావచ్చు, కుటుంబ వ్యక్తులతో తగాదాలు కావచ్చు, అన్నదమ్ముల మధ్య తగాదాలు కావచ్చు. ఇలా ఒక ఒక దశాభుక్తులకి తగ్గట్టుగా కొన్ని పరిహారాలు వస్తాయండి. మనమే స్వ స్వయంగా మనమే చేసుకోవాల్సిన ఒక చిన్న చిన్న పరిహారాలు వస్తాయి, చాలా ఉన్నాయి, దశాభుక్తికి తగ్గట్టు ఉన్నాయి. మనం ఏదో ఒకసారి ఒక టెంపుల్కు వెళ్ళా ఒక హోమం చేపించగానే మన కర్మ తగ్గింది అని అనుకుంటే అది తప్పు అండి. ఇప్పుడు ఒక దశాభుక్తి జరుగుతుంది, ఆ దశాభుక్తి పీరియడ్ ఒక సంవత్సరం పాటు ఉంది అనుకుందాం. ఆ దశాభుక్తి బాగాలేదు అంటే ఆ సంవత్సరం పాటు మీరు ఆ పూజలు పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. సో చాలామంది చెప్తూ ఉంటారు, సో నేను ఆల్రెడీ ఆ పూజలు చేశాను, ఈ పూజలు చేపించాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ దగ్గరికి చేపించాను అని, బట్ మాకు తగ్గలేదు అంటే కొన్ని కొన్ని మీ జాతకంలో కొన్ని కొన్ని గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, ఏ రాశిలో ఉన్నాయి, ఆ రాశికి తగ్గట్టు మనం పరిహారాలు చేసుకుంటే మాత్రం అది రిలీఫ్ వస్తుంది. తదుపరి కన్యా రాశి. ఈ కన్యా రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క మాసంలో నవమ స్థానంలో ఉంటున్న గురువు, షష్ఠ స్థానంలో ఉంటున్న శని భగవానుడు, లాభస్థానంలో ఉంటున్న బుధ, సూర్య, శుక్రులు అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇంట్లో మీకు మంచి గుర్తింపు లభించడానికి అవకాశాలు ఉంటాయి. మీ మాట తీరి వేరే వాళ్ళకి నచ్చుతుంది. మీ మాటల ద్వారానే ఇతరులని స్నేహితులుగా మీరు మార్చుకునే అవకాశాలు ఏర్పడతాయి.
తర్వాత తీర్థక్షేత్రాల దర్శనాలు, అంటే దేవుడి కోసం, దేవతా కార్యాల కోసమే మీరు ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా కలిసి వస్తున్నాయని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి. మంచి మంచి భోజనాలు చేస్తారు. ఎందుకంటే ద్వితీయాధిపతి శుక్రుడు లాభస్థానంలో, తర్వాత నవమాధిపతి కూడా అవుతాడు. లాభస్థానంలో సంచారం అనేది మంచి మంచి భోజనాలు చేయడానికి అవకాశాలు కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. మిత్రులతో కలిసి కొంచెం మంచి మంచి ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు కలిసి వస్తున్నాయి. ఇక్కడ వాళ్ళతో కలిసి సుభోజనాలు, మంచి మంచి భోజనాలు చేయడానికి కూడా అవకాశాలు వస్తున్నాయి. ఇంట్లో వేడుక లాంటిది జరగడానికి అవకాశాలు కలిపి కలిసి వస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మాసంలో అష్టమ కుజగ్రహ దోషం తొలగిపోతున్నది. జూలై పన్నెండవ తేదీ తర్వాత అష్టమ స్థానంలో ఉంటున్న కుజు కుజుడు నవమ స్థానానికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఇది మంచి ఫలితాలు ఇచ్చే ఒక సూచన. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే గ్రహాల సంఖ్య తగ్గి మీకు అనుకూలించే గ్రహాల సంఖ్య పెరిగింది. కాబట్టి కన్యా రాశి వాళ్ళకి ఉద్యోగం విషయంలో కావచ్చు, ఉద్యోగం విషయంలో ముఖ్యంగా ఈ కన్యా రాశి వాళ్ళు ఈ యొక్క అవుట్ ఆఫ్ స్టేట్ కావచ్చు, అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళి నేను ఉద్యోగం చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది సరైన సమయం అండి. మీరు కొంచెం దూర ప్రాంతాలకి వెళ్ళే అవకాశాలు కలిసి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగం విషయంలో, ఆర్థికపరమైన విషయంలో, ఇంట్లో వేడుకలు లాంటిది, గృహ నిర్మాణ కార్యక్రమం కార్యక్రమంలో అంతే అన్ని విషయంలో కూడా మీకు కలిసి వస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే కాస్త సంతానం విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. సంతానం విషయంలో ఏదో చిన్నపాటి ఆరోగ్య విషయంలో కావచ్చు, సంతానానికి సంబంధించిన అంశాలలో కాస్త చిన్నపాటి ఇబ్బందులు కనిపించే సూచనలు ఉంటాయి ఈ యొక్క మాసంలో కన్యా రాశి వాళ్ళకి. మొత్తానికి కన్యా రాశి వాళ్ళకి ఇంటా బయట కూడా అనుకూల వాతావరణం ఏర్పడబోతున్నది. తర్వాత మిత్రులు, కొంతమంది మిత్రులు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళి ఉంటారు. ఇప్పుడు ఈ సమయంలో మళ్ళీ కలుస్తారు. అంటే మీరు కావాలని వచ్చి మిమ్మల్ని మాట్లాడించడం లాంటిది, ఇలాంటివన్నీ ఎక్కువగా జరిగే సూచనలు ఉంటుంది. అయితే జన్మరాశిలో ఉంటున్న కేతు వలన, సప్తమ స్థానంలో ఉంటున్న రాహు వలన అప్పుడప్పుడు భార్యాభర్తల మధ్య చిన్నపాటి తగాదాలు కావచ్చు, ఆకస్మికంగా కొన్ని కోపతాపాలు కావచ్చు, ఇలాంటివి వచ్చినప్పటికీ అవి అక్కడికక్కడే సర్దు అంటే సర్దుకుపోయే ఒక అంశంలోనే మీకు వెళ్తూ ఉంటుంది. కాబట్టి పెద్దగా కన్యా రాశి వాళ్ళకి ఈ మాసంలో ఏదో అయిపోతుంది అన్నట్టుగా అయితే ఇక్కడ ఏది కనిపించదు. చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి కన్యా రాశి వాళ్ళకి సంపూర్ణమైన యోగదాయక ఫలితాలు రాబోతున్నాయి. కన్యా రాశి వాళ్ళు తప్పనిసరిగా రాహుకేతుల శాంతులు చేయించుకోవడానికి ప్రయత్నం చేసుకోండి.
ఎస్పెషల్లీ బుధవారం పూట గణపతికి గ్రీన్ కలర్ క్లాత్ని ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. తర్వాత తప్పనిసరిగా మీరు భువనేశ్వరి గాయత్రి మంత్రాన్ని చదువుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. సప్తమ స్థానంలో ఉంటున్న రాహు వలన ఇబ్బందులు రాకుండా ఉండడానికి ప్రతిరోజు హనుమాన్ చాలీసా లేదా దుర్గా కవచం చదువుకుంటే చాలా మంచిది. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.